భారీ వర్షాల కారణంగా ఇళ్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ గృహాలు మంజూరు చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం పరిధిలోని దెబ్బతిన్న పంట పొలాలు, ఇళ్లు, చెరువులను మంత్రి పరిశీలించారు. అనంతరం మఠంపల్లిలో బియ్యం, నిత్యావసర వస్తువులు పంపిణీ చేసిన మంత్రి వరద బాధితులకు తక్షణ సాయం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం అన్నారం బ్యారేజీ సమీపంలో నీట మునిగిన పంట పొలాలను చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పరిశీలించారు. బాధిత రైతులతో మాట్లాడి ఓదార్చిన ఎమ్మెల్యే పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని భరోసానిచ్చారు.
వెంటనే ప్రభుత్వం అన్ని సహాయ చర్యలు మొదలు పెడతాము. దురదృష్టవశాత్తు మరణించిన వాళ్ళకి, ఈ భారీ వర్షాల్లో, ఈ వరదల్లో మరణించిన వాళ్ళకి కుటుంబాలకి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి పాక్షికంగా ఇల్లు ఇండ్లలో కొంత నష్టం జరిగిన వాళ్ళకి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఇల్లు ధ్వంసం అయిపోతే వాళ్ళకి కొత్త ఇల్లు ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఇస్తాం. అదేవిధంగా పశువులు పోయిన వాళ్ళకి మరి ఆ పశువుకి కంపెన్సేషన్ కింద యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.